దైవ మర్మములు. సహోదరుడు భక్త్ సింగ్ గారి అనుభవంలో దేవుడు ఆయనకు బయలుపరిచిన దైవ మర్మములు. జనవరి 14. ఈలాగున దావీదు అమాలేకీయులు దోచుకొని పోయిన దానినంతటినీ తిరిగి తెచ్చుకొనెను. ఏదియు తక్కువ కాకుండా దావీదు సమస్తమును రక్షించెను. మొదటి సమూయేలు 30:18-19 వచనములు. మనము దేవుని యెడల తప్పిపోయి ఆయన చిత్తమునకు విరుద్ధమైన కార్యములు చేసినప్పుడు తప్పక శ్రమపడుదుము. అట్టి సందర్భం ఒకటి దావీదు జీవితంలో సంభవించినప్పుడు అతడు బుద్ధి తెచ్చుకొని దేవుని యొద్దకు తిరిగి వచ్చి ఆయన యొద్ద విచారించెను. తత్ఫలితముగా దావీదు సమస్తమును సంపాదించుకొనెను. దావీదు వలనే మనము కూడా ఎన్నో తప్పులు చేదుము. మనం తిరిగి జన్మించిన వారమై ఉండి, ఆయన ప్రేమను రుచి చూచిన వారమై ఉండి, ఆయన చిత్తమును ఎలాగూ కనుగొనవలనో ఎరిగిన వారమై ఉండి కూడా కొన్ని పర్యాయములు ఆయన చిత్తమును కనుగొనట్లో తప్పిపోయి మన స్వంత జ్ఞానముతో కార్యములు చేదుము. నీవు తప్పిపోయినప్పుడు నీకు స్నేహితులుగా ఉన్నవారు కూడా నీకు విరోధులుగా లేవచ్చును. అయితే తిరిగి ప్రభునొద్దకు వచ్చి ఆయన చిత్తమును నెరవేర్చి నీవు ఆయన రక్తం ద్వారా కడగబడి క్షమించబడవచ్చును. ప్రభువు నీ తప్పిదమును క్షమించి ఉన్నాడని నీవు సంతోషించవచ్చును. ప్రభువు వలన మరల వాడబడవచ్చును. ఆయన సహవాసమును తిరిగి పొందుట వలనను, ప్రార్థనకు జవాబు అనుగ్రహింపబడటం వలనను నీ హృదయము గొప్ప సంతోషముతో నింపబడును. Praise the Lord.